హాయ్ ఎవ్రీవన్, అందరికీ నమస్తే. నేను సతీష్ ఠాకూర్ మాట్లాడుతున్నాను. మిత్రులారా, గత కొద్ది రోజులుగా అయితే నేను లైఫ్ అండ్ ప్రొడక్ట్ గురించి అయితే మీ ముందరికైతే రిపీటెడ్గా వస్తున్నాను. మనలో చాలామంది కూడా రోడ్ సైడ్ ఆయిల్ ఫుడ్స్ బాగా తింటున్నాం. ఈ రోజులలో మొత్తం ఆయిల్లో మునిగిన ఫుడ్ తింటున్నాము. ఈగలు దోమలు ఆలిన జిలేబీలు కానీ, ఈ గప్చుపులు కానీ, రోడ్లపైన మోరీల పక్కన పెట్టిన పిండి పదార్థాలు కానీ, ఒకటికి పదిసార్లు మరగబెట్టిన వాడిన చాపత్తనే వాడిన టీలు తాగుతున్నాము. ముఖ్యంగా స్మోకింగ్ చేస్తున్నారు, గుట్కాలు, ఇంకా చాలా, మరి ముఖ్యంగా మందు తాగడము, కుళ్ళిపోయిన మాంసం తినడము, శుచి శుభ్రత లేని హోటల్స్లలో భోజనం చేయడము, చాలా రకాలుగా తింటూ ఆరోగ్యాన్ని పాడు చేసుకునేవారు. ఎప్పుడైతే మనకి ఒక ఆయుర్వేద మెడిసిన్ వచ్చింది, మీ గుండెకి సంబంధించి, మీ లివర్కి సంబంధించి, మీ కాలేయానికి సంబంధించి, మీ రక్త ప్రసరణ శుద్ధి చేసే ఒక ప్రోడక్ట్ వచ్చింది అన్నప్పుడు మాత్రమే ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నాయా ఇందులో అని మాత్రం ఖచ్చితంగా అడుగుతారు. మిత్రులారా, నేను చెప్తున్నాను, ఖచ్చితంగా ఇది ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేదండి. ఇది ఓన్లీ పండ్ల రసం మాత్రమే. మీరు ఖచ్చితంగా ఇది వాడాలి, మీరు ఆరోగ్యంగా ఉండాలని నేను కోరుకుంటున్నాను. మన ద్వారా ఒక పది మందికి మంచి ఆరోగ్యం ఇవ్వాలి అని ఒక సంకల్పంతో దీన్ని మన ముందడికి అయితే తీసుకువచ్చాను. సో ఇప్పుడు ఇది హైదరాబాద్లో కాదండి, హన్మకొండలో మన దగ్గర కూడా లభిస్తుంది. సో ప్రతి ఒక్కరు కూడా దీన్ని వాడండి. మీకు ఏమైనా అలవాట్లు ఉంటే కనుక అది తగ్గించుకుంటూ ఇది వాడడం ప్రారంభించండి. మీరు తాగే ఫుల్ బాటిల్ విలువలోనే ఇది మెడిసిన్ వస్తుంది. ఖచ్చితంగా ఇది ఒక నెల రోజులు కూడా ప్రోడక్ట్ వాడచ్చు. మీ కుటుంబ సభ్యులు అందరూ కూడా వాడండి. పిల్లలు, పెద్దలు, ఒక వయసుతో సంబంధం లేకుండా ఎవరైనా కూడా ఉదయం సాయంత్రం దీన్ని తీసుకో తీసుకోవడం ద్వారా, మరీ ముఖ్యంగా బీపీ, షుగర్, థైరాయిడ్ ఉన్న వాళ్ళైతే ఈజీగా కూడా దీన్ని మనం వాడచ్చు. మా కుటుంబం అంతా కూడా వాడుతున్నాం, చాలా హెల్తీగా ఉంటున్నాము. సో దీన్ని వాడండి, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. సో మీరందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలి, ఫ్యామిలీ మొత్తం ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you one and all. జై హింద్, జై భారత్, వందే మాతరం. నమస్తే.